శరీరానికి ఆరోగ్యం ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఉండడానికి మూడున్నవాడు వెళ్ళడు అని ఆయుర్వేదం చెప్తుంది ఎవరు వెళ్ళడు అంటే కడుపులో వేసిన పదార్థమంతా ఖాళీ అయ్యే వరకు మళ్ళీ వెయ్యనివాడు కడుపులో పదార్థం వేసారనుకోండి పూర్తిగా పచనం పచ్చనమైపోయి కడుపు ఖాళీ అయింది అప్పటి వరకు వేడు మళ్ళీ అలా వెయ్యని వాడు ఎవడో వాడు వైద్య దర్శనం చెయ్యడు ఎడంపక్కకి తిరిగి ఎడమ చేతిని తల కింద పెట్టుకుని గుండెలు పరుపుకో బొంతకో తగిలేట్టుగా పడుకున్నవాడు వైద్యుణ్ణి చూడడు మూడు ప్రతిరోజు రాత్రి తాంబూల చర్వణం చేస్తూ కొంచెంసేపు నడిచి పడుకునేవాడు వైద్యుణ్ణి చూడడు ఈ మూడు పూర్ణారోగ్యానికి ఆయుర్వేద శాస్త్రం విధించినటువంటి నియమాలు అందు అలాగే పడుకోవాలి అందుకే మీరు ఎప్పుడైనా మహాత్ములు పడుకోవడం చూస్తే ఎప్పుడు ఎడంపక్కకే పడుకుంటారు కారణం ఏంటంటే ఎడమ పక్క పడుకోవడం ఆరోగ్యం